రైట్, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. పి gannavaram మండలం ఊడిమూడి వద్ద కారు ప్రమాదానికి గురైంది. బొబ్బర్లంక నుంచి పొదలాడ వెళ్లే ప్రధాన పంట కాలువలోకి ఒక్కసారిగా కారు దూసుకెళ్లింది. ఎదురుగా వస్తున్న బైక్ ను తప్పించబోతూ కాలువలో పడింది. స్థానికుల సహాయంతో డ్రైవర్ సురక్షితంగా బయటపడ్డాడు. రెండు వారాల క్రితం ఇదే పొలంలో పంట కాలువలో కారు మునిగి ముగ్గురు మృతి చెందిన ఘటన మరొక ముందే మరో ఘటన చోటు చేసుకోవడం స్థానికులను ఆందోళనకు గురిచేస్తోంది. రైట్, మనం చూస్తూ ఉన్నాం ఏదైతే పంట కాలువలోకి కారు దూసుకువెళ్ళినటువంటి ఘటన గతంలో కూడా మనం చూసాం. పంట కాలువలో కారు దూసుకువెళ్ళి ఒక ఫ్యామిలీ వెళ్తున్నప్పుడు ఆ, మహిళ అయితే సేఫ్గా ఉన్నారు తప్ప పిల్లల్ని కాపాడబోయి ముగ్గురు కూడా చనిపోయినటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. ఆ ఘటన మరొక ముందే మరొక ఘటన చోటు చేసుకుంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ ద్వారా తెలుసుకుందాం. గణేష్, ఈ ప్రమాదానికి కారణం ఏంటి? ఆ పంట కాలువలోకి కార్లు దూసుకెళ్తున్నాయి, రీజన్ మనకి ఫాగ్ ఎక్కువగా ఉంటుంది మార్నింగ్ టైంలో, ఇంకేదైనా కారణాలు ఉన్నాయా? అక్కడ స్థానికులు ఏం చెప్తున్నారు?
అంటే ఇక్కడ సింగిల్ లైన్ రోడ్డు కావడంతో తరచూ ప్రమాదాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. పోలీసుల హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేసినా కూడా వాహనాలు అనేవి ఈ పంట కాలంలోకి దూసుకెళ్లడంతో తరచూ ప్రమాదాలు జరిగి మృత్యువాత పడుతున్నటువంటి సందర్భం కూడా మనం చూసాం. తాజాగా పి gannavaram మండలం ఉడిమూడి వద్ద ఈ కారు ప్రమాదం చోటు చేసుకోవడం జరిగింది. బొబ్బర్లంక నుంచి పొదలాడు వెళ్ళేటువంటి ప్రధాన పంట కాలంలోకి మన విజువల్స్ లో చూస్తే కారు ముందుగానే వెళ్ళి పంట కాలంలో దూసుకుపోవడంతో ఈ డ్రైవర్ కి అయితే కొంత ప్రమాదం వాటిల్లే పరిస్థితి తలెత్తింది. కానీ వెంటనే స్థానికులు అప్రమత్తం కావడంతో డ్రైవర్ ని సేఫ్ గా పంట కాలువ నుంచి బయటకు తీయడం జరిగింది. ఇటు రావులపాలెం నుంచి కడలి సొంత గ్రామానికి వెళ్తున్నటువంటి ఈ తరుణంలోనే ఈ కారు పంట బైక్ ని తప్పించకపోయి ఈ పంట కాలువలోకి దూరుకెళ్ళి దూసుకెళ్ళినటువంటి విధానం కూడా మనం చూసాం. ఇదే ప్రమాదం చూస్తే గత రెండు వారాల క్రితం ఒక నలుగురు అంటే ఒక భార్య భర్తలు ఇద్దరు పిల్లలతో వెళ్తున్నటువంటి కారు పంట కాలంలోకి దూసుకువెళ్లి భార్య సహా ఇద్దరు కుమారులు కూడా నీటిలో మునిగి ముగ్గురు ఒకేసారి చనిపోవడం జరిగింది. ఇప్పుడు కూడా ఇప్పుడు ఇందులో ప్రయాణిస్తున్నటువంటి డ్రైవర్ కూడా మృతి చెందేటువంటి ప్రమాదమే తలెత్తింది. కానీ స్థానికులు వెంటనే ఈ ప్రమా అలర్ట్ కావడంతో డ్రైవర్ అయితే ప్రాణాల నుంచి బయటపడ్డాడు. అయితే ఇటుగా వెళ్ళేటువంటి ప్రయాణికులు ఎవరైతే టూ వీలర్స్ కావచ్చు లేదంటే ఫోర్ వీలర్స్ కావచ్చు జాగ్రత్తగా డ్రైవ్ చేయాల్సినటువంటి పరిస్థితి కనిపించింది. ఎందుకంటే ఇటు వర్షాకాలం తగ్గినా కూడా కాలువ అనేది ఎక్కువ నీరుతో ప్రవహిస్తోంది. ఎలాంటి వాహనం వెళ్ళినా కూడా ప్రాణాలతో బయట
కానీ గణేష్, ఇన్ని ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి, చాలా మంది మృత్యువాత పడుతున్నారు. కనీసం అక్కడ అలర్ట్ బోర్డ్స్ అయినా ఉన్నాయా? బీ కేర్ఫుల్ అనేవి కానీ, ఇక్కడ టర్న్ విత్ టర్న్ తీసుకున్న జాగ్రత్తగా ఉండాలని కానీ మినిమం జాగ్రత్తలు.
అంటే రహదారుల మీద పోలీసులు ప్రత్యేక బోర్డులను కూడా హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేశారు. ఇటుగా ప్రయాణించేటప్పుడు జాగ్రత్త వహించాలి అన్న హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేసినప్పటికీ కూడా వాహనాలను తప్పించబోయి, లేదంటే ప్రస్తుతం ఈ శీతాకాలం నడుస్తున్నటువంటి సందర్భంలో పొగమంచు కారణంగా రోడ్డు ఎదురుగా కనిపించకపోవడంతో ఈ కాల పంట కాలువల్లోకి కార్లు అనేవి దూసుకెళ్లిపోతున్నట్టు సందర్భం కనిపిస్తుంది. పోలీసులు హెచ్చరిక బోర్డులు పెట్టినా ఇక్కడ వాహనాలను తప్పించబోయి, అంటే ఎదురుగా వస్తున్నటువంటి వాహనాన్ని ప్రమాదంగా భావించి దాన్ని తప్పించకపోయి ఇలాంటి ప్రమాదంలో చిక్కుకున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. కాబట్టి వాహనదారులు జాగ్రత్త వహించి ఈ ఈ ఉడుముడి ఈ పరిసర ప్రాంతాల్లో అయితే బొబ్బర్లంక నుండి పొదలాడ వెళ్ళేటువంటి రహదారుల్లో ఖచ్చితంగా డ్రైవర్లు అప్రమత్తతతో డ్రైవ్ చేయాలి. నిర్లక్ష్యం వహించినా కూడా తమ ప్రాణాలకు మీద ముప్పు వస్తుందనేది ప్రజలైతే గమనించి ఇటుగా వెళ్ళేటువంటి వాహనదారులు జాగ్రత్తలు పాటించాలి. ప్రస్తుతానికైతే ఈ ఘటనలో డ్రైవర్ సేఫ్ గా బయటపడ్డాడు. వన్ zero eight లో అతన్ని ఆసుపత్రికి తరలించి చికిత్స అయితే అందిస్తున్నారు.
Right
ఆశ.
right Ganesh, thanks for the update.